హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అలా వాళ్ళ శాంతి పూజకి సిద్ధం చేస్తూ ఉంటారనమాట పెద్దయ్యారు. అలా అంతా సిద్ధమవుతూ ఉంటే గంగారుద్ర రెడీ అవ్వడానికైతే వెళ్ళి ఉంటారనమాట. అప్పుడే గెస్ట్లు అందరూ వచ్చేస్తూ ఉంటారనమాట. రాగానే అందరినీ ఇంట్రడ్యూస్ చేసి పిలుచుకుంటూ ఉంటే అప్పుడే పెద్ద అయితే అప్పుడు ఏమంటాడు అంటే, అందరూ అంటే గెస్ట్లందరూ వచ్చేస్తూ ఉన్నారు, రుద్రకంగా ఇంకా సిద్ధమయ్యి రాలేదేంటి అనేసి అడుగుతూ ఉంటే, లేదు లేదు రుద్ర అక్కడ వచ్చేస్తూ ఉన్నాడు అనేసి అంటాడనమాట. ఇక్కడ ధీరజ్ వాళ్ళ చెల్లెలైతే, అత్తయ్య మీరు చూస్తూ ఉండండి, గంగని ఈరోజు ఏం చేస్తానో చూడండి, అయినా బావ రుద్రబావ గంగ నాకు తగిన భార్య కాదు అనేసి బావని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేలా చేస్తాను అనేసి అంటూ ఉంటుందన్నమాట. అన్న విధంగానే అలా గంగ సిద్ధమయ్యి రావడానికి రూమ్లోకి అయితే వెళ్ళి ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే, గంగని సిద్ధం చేయడానికి ఒక మేకప్ ఆర్టిస్ట్ని పిలిపించి ఉంటారనమాట. అలా ఆవిడ గదిలోకి వెళ్తూ ఉంటే ఆవిడ్ని ధీరజ్ వాళ్ళ చెల్లెలు పిలిచేసి ఏమంటుంది అంటే, అలా మీరు వెళ్ళేసి గంగకి మోడ్రన్ డ్రెస్ వేయండి, అలాగే ఓవర్ మేకప్ వేయాలి, చూడగానే అందరూ చిచి అనేసి అనేలా మేకప్, ఓవర్ మేకప్ కొద్దిగా కాదు చాలా ఓవర్ మేకప్ వేసేసి మోడ్రన్ డ్రెస్ వేయండి అనేసి అంటుందన్నమాట. సరే అనేసి అదే విధంగా గంగకి మోడ్రన్ డ్రెస్ వేసేసి అలా ఓవర్ మేకప్ వేసేసి వదిలేస్తారనమాట. అలా గంగ అయితే కిందికి వస్తుందన్నమాట. ఇంట్లో ఉన్న గెస్ట్లు అయితే గంగని చూసేసి, చిచి అదే లేకితేనమంటే ఇదే చూడు, అంటే ఉన్న ఇంటికి వచ్చింది కదా, అలా ఒక్కసారిగా అంతా చూడాలి అనే విధంగా ఓవర్గా మేకప్ వేసుకొని మోడ్రన్ డ్రెస్ వేసుకొని వచ్చింది, చిచి ఇలాంటిదాన్నా మీరు కోడలు చేసుకునింది అనేసి ఊరి జనం అంతే గెస్ట్లు అందరూ అంటూ ఉంటారనమాట. రుద్ర చాలా బాధపడుతూ ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి.